మనం ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కోనసీమతిరుమల వాడపల్లి వెంకటేశ్వరస్వామి దేవాలయంలో ఉంది. శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ దేవాలయానికి స్వాతంత్రోద్యమ చరిత్రలో ఒక పేజీ ఉంది అనే విషయం చాలామందికి తెలియకపోవచ్చు. స్వాతంత్రోద్యమ చరిత్రలో ఈ దేవాలయానికి ప్రత్యేకంగా ఒక పేజీ అంటూ ఉంది. ఆ పేజీ ఏంటో తెలుసుకోవటానికే ఈరోజు ఈ ప్రయత్నం. తెలుగు వీర లేవరా దీక్షభూని సాగర, దేశమాత స్వేచ్ఛ కోసం తిరుగుబాటు చేయరా అంటూ తెలుగోడు జెండా ఎత్తి స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న ఒక మహత్తరమైన ఘట్టం ఈ ప్రదేశంలో జరిగింది. ఆ ప్రదేశానికి సంబంధించిన ఒక చిహ్నాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇదేంటో మీకు తెలుసా? మీకు ఒక దిమ్మలా కనపడుతుంది. కేవలం ఒక దిమ్మ అనుకుంటారు చూసేవాళ్ళందరూ కూడా. చూసేవాళ్ళు కదా, వాడపల్లి ప్రతి నిత్యం లక్షలాది మంది భక్తులు ఈ దేవాలయాన్ని దర్శించుకుంటారు, స్వామివారిని దర్శించుకుని వెళ్తూ ఉంటారు, ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఇటు నుంచి ఇటువైపు నుంచి ఇటువైపు ప్రదక్షిణలు. దేవుడి గుళ్ళు ఎప్పుడు కూడా ఇటువైపు నుంచి ఇటువైపు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు లక్షలాది మంది కిక్కిరిసిపోయి ఉంటారు. ఇసుకేస్తే జాలంత మంది జనం క్రిక్కిరిసిపోయి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఈ ప్రదక్షిణ చేసి భక్తులందరికీ ఏంటి దిమ్మ ఎలా ఉంది, ఇక్కడ అడ్డుగా కట్టారు ఏంటి అనుకుంటారు తప్ప దీని చరిత్ర ఏంటన్నది ఎవరికీ తెలియదు. ఎందుకు తెలియదంటే ఇది ప్రదక్షిణ చేసే భక్తులకి వ్యతిరేక దిశలో ఏర్పాటు చేశారు. అంటే ఈ శిలాఫలకానికి సంబంధించిన చరిత్ర అంతా ఆ పక్కన ఉంటుంది, భక్తులందరూ ఇటు నడుచుకుంటూ వెళ్తారు. అందుకని ఇదేం తెలియదు, ఏంటి దేవాలయానికి అడ్డుగా దిమ్మ కట్టారు అనుకుంటారు తప్ప వెనక్కి తిరిగి చూడరు. ఎందుకంటే మనకి ఏడు ప్రదక్షిణలు ఎప్పుడు పూర్తవుతాయా, స్వామివారి దర్శనం ఎంత తొందరగా చేసుకుందామా అని గోవిందనామ స్మరణలో మునిగిపోతారు తప్ప దీని చరిత్ర ఏంటి అని ఆలయానికి సంబంధించిన ఒక విశిష్టమైన చరిత్ర, భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్రలో ఒక విశిష్టమైన చరిత్ర ఉంది. ఆ చరిత్రకు సంబంధించిన ప్రత్యేక కట్టడం ఇది. అంత చరిత్ర కలిగిన కట్టడం ఈ దేవాలయం ముందు నిరుపయోగంగా మారింది. ఎందుకు మారిందంటే ఇది కట్టిన ప్రదేశం తప్పు, దిశ తప్పు. మనం చూడొచ్చు, మన భక్తులందరికీ ఈ వైపు భాగమే పడుతుంది. ఆ వైపు భాగం కనపడాలంటే ప్రదక్షిణ చేసే భక్తులు వెనక్కి తిరిగి చూడాలి. ప్రదక్షిణ చేసే భక్తులు ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూడరు. దర్శ స్వామివారి గోవిందనామ స్మరణ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూనే ఉంటారు. లక్షలాది మంది భక్తులు దేశం నలుమూల నుంచి లక్షలాది మంది భక్తులు ప్రతినిత్యం వస్తూ ఉంటారు ఈ దేవాలయానికి. కానీ వారికి ఈ స్తూపం ఏంటో తెలియదు. ఎందుకంటే దీన్ని నిర్మించిన విధానం తప్పు. అసలు ఈ స్తూపం ఏంటి, చరిత్ర ఏంటనేది తెలుసుకుందాం రండి.
స్వాతంత్రోద్యమం, భారతదేశం మా భారతదేశానికి స్వాతంత్రం కావాలి అంటూ భారతదేశ ప్రజలందరూ తిరుగుబాటు చేస్తున్న రోజులు అవి. పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం మార్చి ముప్పైవ తారీఖున ఈ దేవాలయంలో ఒక స్వాతంత్రోద్యమ స్ఫూర్తికి సంబంధించిన మహా పోరాటం జరిగింది. స్వామివారి రథోత్సవంలో రథం పైన భారతీయ జెండా ఎగరేసి బ్రిటిష్ పరిపాలకుల నిరంకుశత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ గోవిందనామ స్మరణ చేస్తూ రథోత్సవం జరుపుతున్న భక్తులపైన అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం దారుణ మారణకాండను నిర్వహించి బ్రిటిష్ సైనికుల చేత లాఠీచార్జ్ జరిపించి వచ్చిన భక్తుల్ని చల్లాచెదురు చేయడంలో అనేక మంది అసువులు బాచారు. అనేక మందిని ముద్దాయిల కింద చిత్రీకరించి జైల్లో పెట్టి నానా హింసలు చేశారు. ఈ దేవాలయానికి అంతటి స్వాతంత్రోద్యమ చరిత్ర ఉంది. ఆ చరిత్రకు సంబంధించిన స్తూపమే ఈ స్తూపం. ఈ స్తూపంలో ఎవరైనా చాలా మంది భక్తులు నిత్యం లక్షలాది మంది భక్తులు ఈ దేవాలయం సందర్శిస్తూ ఉంటారు. ఈ స్తూపం గురించి ఆగి తెలుసుకోవాలంటే ఇటు చుట్టూ అందరూ భక్తులు, వేలాది మంది భక్తులు ప్రదర్శన చేస్తూ ఉంటారు. ఆ టైంలో వెనక్కి చూసి ఇది ఉండదు. ఏంటి అందరూ కూడా మనకి ఇది అడ్డంగా కట్టారేంటి అనుకుంటారు తప్ప ఇది ఒక మహత్తరమైన చిహ్నం, మన భారత జాతికి గర్వించదగ్గ ఒక చిహ్నం ఇది. దీని చరిత్ర తెలుసుకోవాలని ఎవరు ఆలోచించరు. ఎందుకు అంటే అది వాళ్ళ తప్పు కాదు, ఈ చిహ్నం ఏర్పాటు చేసిన ప్లేస్ కరెక్ట్ ప్లేస్ కాదు. ఈ ప్లేసులో ఏర్పాటు చేయడం వల్ల ప్రదర్శన చేసే భక్తులకి ఇదేదో అడ్డంకిగానే కనపడుతుంది తప్ప భారతదేశ స్వాతంత్ర చరిత్రకు సంబంధించిన ఒక మహత్తరమైన ఘట్టాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాము అని వారికి కూడా తెలియదు. ఎందుకంటే ఇది స్తూపం వెనక భాగమే వారికి కనపడుతుంది తప్ప ముందు భాగం కనపడదు. అందుకనే ఈ చిహ్నాన్ని, ఈ స్తూపాన్ని ఇక్కడ తొలగించి అందరికీ వేలాది మంది, నిత్యం వేలాది మంది భక్తులు దేశం నలుమూల నుంచి వస్తారు. ఓహో, ఇది భారతదేశ చరిత్రలో ఈ దేవాలయానికి స్వాతంత్ర పోరాటంలో ఇంత చరిత్ర ఉందా అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ప్రజలందరికీ కనపడే, భక్తులకు ప్రజలందరికీ కనిపించే విధంగా వేరే చోట ఏర్పాటు చేసి ఈ స్తూపాన్ని ఏర్పాటు చేస్తే ఈ స్తూపం ఏర్పాటు చేసిన ఫలితం కనపడుతుంది. ఈ స్తూపం ఏర్పాటు చేసిన ఫలితం లేకుండా అయిపోయింది. అంతేకాకుండా ఎదురుగుండా మన దేవాలయం ఎదురుగుండా కొత్తగా స్వామివారి పుష్కరిణి అభివృద్ధి చేస్తున్నారు. దాన్ని దాని చుట్టూ పార్క్ కింద చేస్తున్నారు. అటువంటి ప్రదేశంలో ఏర్పాటు చేసి సుందరీకరణ చేస్తే దీని విశిష్టత అనేది ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడికి స్వామివారి చరిత్రే కాకుండా స్వామివారి చరిత్ర వెనకాల ఉన్న స్వాతంత్రోద్యమ స్ఫూర్తి ఈ ఊరి ఈ ఊరి గ్రామస్తులు స్వాతంత్రోద్యమంలో తన పౌరుషాన్ని సాధించిన సత్తా ఏంటనేది తెలుస్తుందని ఇక్కడ గ్రామస్తులే కాకుండా చాలా మంది కోరుతున్నారు. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు ఎప్పండి వెంకటేశ్వరరావు అండి. మాది ఈ గ్రామ మాది ఈ గ్రామేనండి, వాడపల్లి గ్రామేనండి.
మీది వాడపల్లి గ్రామమే.
కానీ ఏంటంటే ఈ స్తూపం మా తాతల నాడు మా చింతాలప్పుడు మేము పుట్టుండం.
అవునండి.
ఈ స్తూపం ఏర్పాటు చేయడానికి కారణం మా తాతలు బ్రిటిష్ వాళ్ళతో కళ్యాణం టైంలో, రథోత్సవం టైంలో బ్రిటిష్ వాళ్ళతో పోరాడి కాల్పులు యుద్ధాలు జరిగినాయి. దీనివల్ల యుద్ధాల జ్ఞాపకార్థంగా ఈ స్తూపం ఇక్కడ నిర్మించడం జరిగింది. అప్పుడు ఏంటంటే దేవా దేవాలయం అభివృద్ధి లేదు కనుక ఇక్కడ ఉన్న దీని దీని ఉపకారం ఎవరో ఎప్పుడో నూటికో కోటికో ఎవరైనా వస్తే చూసేవారు. ఇప్పుడు ఏంటంటే లక్షలాది మంది భక్తులు వస్తున్నారు. ఈ స్తూపం వెనక భాగం నుంచి ఎదరకే ప్రదర్శనల వల్ల ఎదర భాగం ఏ భక్తుడికి కూడా కనపడతలేదు. దీన్ని కనపడేలాగా వచ్చిన ప్రతి భక్తుడికి ఇది ఒక సెల్ఫీ పాయింట్లే తయారు చేసి దీన్ని ఇంకా హైలైట్ చేసి దీన్ని మంచి ప్లేస్లు ఎక్కడైనా పెట్టి వచ్చిన భక్తులు లక్ష మంది సుమారు భక్తులు వస్తున్నారు. అందరూ కూడా దీన్ని విలువ చేసుకుని వాడపల్లి గ్రామంలో ఇలాంటి యుద్ధాలు జరిగినాయా, ఎంత ఇలాంటి మంచి గడ్డ అని చెప్పి పేరు పొందేలాగా దీన్ని మంచి మంచి ప్లేస్లు ఎక్కడైనా పెడితే బాగుంటుందని మా అందరి అభిప్రాయం అండి. అంటే దీన్ని ఇంకా హైలైట్ చేస్తే బాగుంటుందని మా గ్రామస్తులందరూ కోరిక.
అందుకే ప్రభుత్వం వారు, దేవాదాయ శాఖ వారు ఈ స్తూపంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ స్తూపాన్ని ఇక్కడి నుంచి తొలగించి, అంటే ఇక్కడ ఉండటం వల్ల దీని చరిత్ర విశిష్టత ఎవరికి తెలియట్లేదు. ఈ చరిత్ర విశిష్టత అందరికీ తెలిసే విధంగా అక్కడ మన ఎదురుగుండా ఈ దేవాలయం ఎదురుగుండా ఈ పక్కనే ఏర్పాటు చేసి చుట్టూ చిన్న పార్క్ లాగా ఏర్పాటు చేసి ఒక ల్యాండ్ మార్క్ లాగా పెడితే ఇప్పుడు చూడొచ్చు మనం అందరికీ సెల్ఫీల కల్చర్ బాగా పెరిగిపోయింది. ఈ సెల్ఫీల కల్చర్ పెరిగిపోయింది అని ప్రతి ఒక్కరూ సెల్ఫీలు దిగుతున్నారు. దానివల్ల ఈ చరిత్ర వీళ్ళకి తెలియటమే కాకుండా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళ మిత్రులు అందరికీ తెలిసి దే దేవాలయాల్లో దేవుడి మీద భక్తే కాదు, స్వాతంత్రోద్యమ స్ఫూర్తిగా ఉండే ఉండేది ఆ రోజు బ్రిటిష్ వారి నిరంకుశ పరిపాలనలో అనే విషయాన్ని అందరికీ తెలియజేసినట్లు అవుతుంది. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న అనేక మంది యోధులు ఈ వాడపల్లి తీర్థంలో రథానికి భారతీయ జెండా తగిలించి బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ బ్రిటిష్ వారి దౌర్జన్య కాండకు బలైపోయారు. చాలా మంది జైల్లో పడి మగ్గారు కూడా ఆ సమయంలో. అటువంటి మహోత్తరమైన ఘట్టాన్ని తెలియజేసే ఈ స్తూపాన్ని దేవాదాయ శాఖ వారు వెంటనే స్పందించి ఇక్కడి నుంచి తొలగించి భక్తులందరికీ కనిపించేలాగా దీన్ని అభివృద్ధి చేసి దీని గొప్పతనం ఇలాగే ఒక శిలాఫలకం లాగే కాకుండా దీని చుట్టూ చిన్న పార్కు లాగా ఏర్పాటు చేసి దాని కనువిందు రమణీయమైన ప్రదేశంలాగా ఏర్పాటు చేస్తే ఇది ఒక చారిత్రాత్మక చిహ్నమే కాదు, ఒక వాడపల్లి చరిత్రకు ఒక ల్యాండ్ మార్క్ లాగా నిలిచిపోతుందని సందేహం లేదు.